మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy Kishan Reddy చేపట్టిన Rythu Deeksha ప్రారంభమైంది. ఈ మేరకు హైదరాబాద్ లోని బీజేపీ కార్యాలయంలో సాయంత్రం వరకు ఈ దీక్ష కొనసాగనుంది. ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో Kishan Reddy దీక్ష చేస్తున్నారు. రైతులపై Congress ప్రభుత్వం, Congress గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం కొనసాగుతోంది. కాగా రెండు లక్ష రూపాయలు రుణమాఫీతో పాటు వడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని Kishan Reddy డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా Rythu Bharosa, Rythu Bharosa కింద పదిహేను వెయ్యి రూపాయలు అందించాలని బీజేపీ కోరుతోంది. దాంతోపాటుగా ఎన్నికల సమయంలో Congress రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని Kishan Reddy డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని Telugu రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.